నమస్తే అండి. మనం చూసినటువంటి ఇల్లు కొత్త కాలువ సర్కిల్లో వస్తుందండి. ఆత్మకూరు బస్ స్టాండ్కి 5 కిలోమీటర్లు వస్తుంది. ఈశాన్య మూల బోర్ వేస్తున్నారు. కుళాయిలు కూడా ఉన్నాయండి కాళ్ళు కడుక్కోవటానికి. కార్ పార్కింగ్ ఉందండి, పెద్ద పార్కింగ్. సైడ్ వచ్చేసి చెట్లు వేసుకోవటానికి గార్డెను, మెట్ల ల్యాండింగ్ ఇచ్చాడు. కామన్ బాత్రూమ్ ఇచ్చున్నాడండి. 100% వాస్తుతో కలిగింది. ఉత్తరం ఫేస్ అండి ఇది. 20 అంకణాల సైట్లో 19 అంకణాలు కట్టుబడి అండి. టేక్ డోర్ బలాసా. చూడండి సార్ హాల్ ఇది. టీవీ స్టాండ్ సార్, కింద ర్యాక్లు ఇచ్చాడు, టీవీ స్టాండ్ ఇచ్చాడు. Open kitchen, open kitchen sir. ర్యాక్లన్నీ cupboards మొత్తం complete. Bedroom sir, master bedroom ఉంటుంది. కబోర్డ్స్ మొత్తం కంప్లీట్ సార్. గాలి వెలుతురుకి మంచి కిటికీ ఇచ్చారండి. ఇది PCF door, PVC door sir. 3 డోర్లు ఉంటాయి. ఈ గాలి వెలుతురు కోసం ఈ డోర్ తీస్తే మెస్ వేసుకోవచ్చండి దోమలకి. ఇది గ్లాస్, ఇది వచ్చి స్టీల్ రాడ్ అండి, 10 mm rod. Wood work complete sir. Cupboards బాగా ఇచ్చింది సార్ నీట్గా. లేడీస్ కూడా మిల్లర్ ఉంది sir. 4x8 sir bathroom size.
దేవుని రూమ్ సార్. హాల్లోనే ఒక సైడ్గా ఇచ్చున్నారు. Children's bedroom sir. Cupboard చూడండి సార్, మోడల్గా ఇచ్చారు. ఇటు సైడు బీరువాలాగా ఇచ్చాడు, ఇటు సైడు బీరువాలాగా ఇచ్చినాడు సార్. మామూలుగా గోడ మొత్తం కంప్లీట్ వస్తుంది సార్. మోడల్ పాత మోడల్ అండి, అందరు పెట్టేవే. సార్ వాళ్ళు ఏం చేశారంటే ఒక సైడు బీరువాలాగా ఇచ్చాడు సార్, ఈ సైడ్ వచ్చేసి బీరువాలాగా ఇచ్చాడు. రెండు ర్యాకులు చూడండి సార్, మోడల్ నీట్గా ఉంది సార్. Same sir, ర్యాకులు ఇచ్చేసాడు. బాత్రూమ్ కూడా పెద్ద సార్, పెద్ద బాత్రూమ్ ఇచ్చాడు. 4.5కి 6.5 సైజు వస్తుంది సార్. 8, 4.5కి 8 సైజు వస్తుంది బాత్రూము. చాలా పెద్ద బాత్రూము. వుడ్ వర్క్ వరకు నీట్గా డిగ్నిటీగా ఉంది సార్. చాలా సింపుల్గా ఉంది. ఇది 20 అంకణాల సైట్ అండి, 19 అంకణాలు కట్టుబడి అండి. 70 లక్షలు చెప్తున్నారు, కూర్చుంటే రేటు తగ్గుతుంది అంటున్నారు. చూడు సార్, కబోర్డ్ కూడా నీట్గా ఉంది సార్.